అంటే టీ పి హాకల్ ఆ టీ పి హు నాలుగు అంద బట్టే అది కలగడే స్వల్ప తింది తిన్న తింది తినా అల్లిగా ఆవగా కేంద్రు అదక నేను హే ఒసంత్వు కొట్టిల్ అది నేను సమాజ ఆర్స్బందే యారు ఎమ్ ఎల్ సి యారు కళార నాకు కొరకు అంత ఒక్క హాకర్ సినిమాత అంత కళ అది హైకమాప్ప అంటే ముఖ్యమంత్రి బట్టి కార్యు అదూ నమకి గొప్పలో అవును మాట్లాడుకున్నారు హక్కు గురి నవేన ఇది వేదవగా అంతే ఇలా సహజంగా నాలుగు ఒప్పుడు నమ్మ సందాయంగా యాదూ మంత్రిగా ఆగి ప్రతి క్యాబినెట్ వరకు ఒక్కొరు ఈ సల ఆ నాలుగు మార్కు అంతే మొత్త హైకమావరు ననగ డెప్యూ స్పీకర్ మా బాధ ఖర్గేవ్ మొత్తం రాహుల్ గాంధి జరిగి మాట్లాడేది అంత సుర్జేవాలా నన ఒప్పసారు ముందల నుండి మాతీవి సల ఆగ్రెండ్ ఒే అంతే డికే శివకుమార్ నన్న హా బ ఒలే అంతే సమయంలో సుర్జేవాలా అను కూడా మాట్లాడి నే ఆగో ఆమె మాతీ అంతా ఇలాగ బితిత్తు నాం మన బితి ನನ್ನ ದಿವಾಳದಲ್ಲಿ ಮಾತ್ರ ನಮ್ಮ ಸಮುದಾಯಕ್ಕೆ ಕೊಟ್ಟಿಲ್ಲ ಇಲ್ಲಿವರೆಗೂ ಕೊಟ್ಟಿದ್ದು ಈ ಸಲ ಕೊಟ್ಟಿದ್ದು ಕೊಡಲಿ ಅಂತ ಕೇಳ್ತಾರೆ ಅದು ಯಾವಾಗ ಆಗತ್ತೆ ಯಾವಾಗ ನೋಡೋಣ ಸರ್ ಸರ್ಕಾರಕ್ಕೆ ಎರಡು ವರ್ಷ ಆಯ್ತು ಸರ್ ಈಗ ಆ ಲೆಕ್ಕದಲ್ಲಿ ಏನಾದ್ರೂ ಸಚಿವ ಸಂಪುಟ ವಿಸ್ತರಣೆ ಈ ಥರದ್ದೇನದು